గవర సంఘీయులందరూ ఉన్నత విజ్ఞానాన్ని అందిపుచ్చుకున్నప్పుడే సామాజిక పరంగా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందగలమని రాజానగరం నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తనకాల నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల గౌరీ సేవా సంఘం అధ్యక్షులు బుద్ధ ఈశ్వరరావు నివాసంలో ఏర్పాటు చేసిన గవర కులస్తుల సర్వసభ్య సమావేశంలో తనకాల ముఖ్య అతిథిగా విచ్చేసి సంఘస్థులను ఉద్దేశించి ఆయనపై ఈ విధంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా గౌరీ సేవా సంఘం ప్రధాన కార్యదర్శి అడారి నాగేశ్వరరావు అధ్యక్షతన చోటు చేసుకుంది. సందర్భంగా సమావేశంలో సంఘం బలోపేతానికి తీసుకోవాల్సిన వివిధ అంశాలను సంఘం నాయకులతో సంఘస్థులు చర్చించారు. కొన్ని విషయాల్లో సంఘం సభ్యులు చొరవ చూపించి సంఘంలో ఉన్న పేదవారిని ఆదుకునేందుకు ప్రత్యేకమైన కార్యాచరణ చేపట్టాలని వారు కోరారు. సందర్భంగా ఏఎంసీ చైర్మన్ తనకాల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఏ ఉన్నతికి చేరుకోవాలన్నా అందుకు కావాల్సింది విద్య మాత్రమేనని ఆయన అన్నారు. అలాగే ప్రతి ఇంటికి విద్యావంతులు తయారయ్యేలా ముందుకు సాగాలని ఆయన కోరారు. ఈ రోజున తన నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరైనా సెకండ్ ప్లేస్ మాత్రమే తనదేనని తెలిపారు. అందుకు ఒక గౌరవ కులస్తుడిగా చాలా గర్వపడుతున్నానని తనకాల పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కర్రి సూర్యకుమార్, కోరుకొండ జడ్పీటీసీ మల్ల అవతారం, కాళ్ళ సత్యనారాయణ, బుద్ధ తాతీలు, పెంటకోట శ్రీరాములు, మద్దాల వెంకటరమణ, ఎల్లపు శ్రీనివాసరావు, శరకణం శివశంకర్, పెంటకోట దత్తుడు, అలాగే తనకాల వెంకటరమణ, దాడి చినబుజ్జి, పెనకటి శివాజీ, కోడెల నల్లబ్బాయి, బిశెట్టి అబ్బాయి నాయుడు, జిల్లా కార్యదర్శి రాపేటి శ్రీనివాసరావు, మండల ఏపీఎం శరకణం వేదకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నాకు సన్మానం చేసిన చాలా ఆనందం ఉంది. ఇంతమంది పెద్దల ద్వారా నాకు సన్మానం జరిగినందుకు నేను ఈ అమ్మాయికి ఏమైనా సాయం చేస్తారనేసి ఉద్దేశంతో కూడా వచ్చానండి. మన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు సాయం చేయడానికి. ఈ అమ్మాయి మాట్లాడు.
పెద్దలందరికీ నమస్కారం అండి. నా భర్త నా మీద మరణించాడండి. నాకు ఏ ఆధారము లేదు. మా పిల్లలకి ఏదైనా కొంచెం ఏమైనా ఉపాధి కోసం మా ద్వారా ఏమైనా చేస్తారని మా పెద్దలు గౌరవించడానికి వచ్చానండి.
ఏమైందమ్మా?
మా ఆయన పైనుంచి పడిపోయాడండి. మేడ 5 నెలలు అయింది అండి. ఇప్పుడు నాకు ఆధార్ కార్డు కానీ ఏమీ లేదండి ప్రస్తుతానికి. పాలు.
ఏ ఆధార్ కార్డు ఎందుకు రావట్లేదు మీకు? మార్చారు.
రాజు అదే చనిపోయాడు కదా.
సరే సరే.
అంటే ఇప్పుడు ఇందాక నుంచి చాలా మంది సాయం చేద్దాం, సాయం చేద్దాం, సాయం చేద్దాం అన్న ఆలోచనలో చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఏదైనా ఒక కమిటీయో లేదా ఒక సంఘం కింద ఏర్పడితేనే అలాంటివి వస్తాయి. జనరల్ గా మనం చాలా సార్లు చాలా సందర్భాల్లో మనం జనరల్ గా మాట్లాడుకుంటాం. ఏం చేస్తామంటే సంపాదించిన డబ్బు అంతా అవసరానికి మించి సంపాదిస్తున్నారు, అవసరానికి మించి దాచుకుంటారు, అవసరానికి మించి ఏదో చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు అంటారు. అవసరానికి మించి డబ్బు సంపాదించి తప్పు కాదండి, కానీ అవసరానికి మించి సంపాదించిన డబ్బు ఏ అవసరానికి వాడకపోవడం చాలా పెద్ద తప్పు.
నేను చెప్పింది అర్థమైంది అనుకుంటానండి. అవసరాన్ని మించి డబ్బు సంపాదించడం తప్పు కాదండి. మన అవసరాన్ని మించి ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ అది ఏ అవసరానికి వాడకపోవడం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మన అవసరం అంటే మన ఖర్చు ఇంకొక ఆదాయం, మనం ఖర్చు పెడితేనే ఇంకొక ఆదాయం అండి. కానీ మనం ఖర్చు పెడితేనే ఇంకొక మనం దాచుకోవడం వల్ల ఎవరికి ఆదాయం ఉండదు. కాబట్టి మనలోనే చాలా మంది అవసరానికి డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఆ డబ్బుని మన వాళ్ళకి ఏదో పని కల్పించడం, లేదా మన వాళ్ళకి చిన్న ఇండస్ట్రీలో అనేది పెట్టడం, మన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం మీద అరేంజ్ చేసినట్లయితే మన దగ్గర ఉన్న డబ్బు ఉపయోగపడుతుంది, మన వాళ్ళకి పని దొరుకుతుంది, మన వల్ల వాళ్ళకి బతుకుదెరువు కల్పిస్తుంది. సాయం ఎప్పుడు కూడా డబ్బు అవసరం లేదండి. అవకాశం ఇచ్చినా సాయం కింద లెక్క. డబ్బిస్తే ఒకసారితో పోతుంది. నెల నెల ఆదాయం వచ్చి మార్గం చూపిస్తే నెల నెల సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి డబ్బు అంటే మరీ అవసరమైతే డబ్బు ఇస్తాం, లేదా అవకాశం ఉంటే మనకు అవకాశం ఉంటే అవకాశం ఇస్తాం. కాబట్టి మన అందరూ ఎవరైనా అవకాశాలు ఇచ్చే పొజిషన్కి వెళ్ళే ఆలోచన మనం చేసినట్లయితే మనలోనే చాలా మంది ఏదో ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి అవకాశాలు ఇస్తే మనలో చాలా మంది మనం చేయూత ఇస్తే చాలు, మనం చేయూత ఇస్తే చాలు అని వాళ్ళే ఇస్తారు.